జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో రోజు రాత్రి పడుకునే ముందు మీ చే చేతిని పొట్ట మీద పెట్టుకొని ఈ మంత్రాన్ని కనుక తొమ్మిది సార్లు అనుకుంటే మీ జీవితంలో గొప్ప గొప్ప అతిశయాలు కూడా అద్భుతాలు అనేవి జరుగుతాయండి. అంటే ఈ మంత్రానికి అంతటి పవర్ఫుల్ శక్తిమైన శక్తివంతమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని చదవటం వల్ల మనకి తప్పకుండా మంచి మంచి అద్భుతాలు అనేవి మన జీవితంలో జరిగి తీరుతాయండి. ఈ మంత్రానికి అంత శక్తి ఉంది. అది ఎలా చదవాలి అంటే మనము మన చేతిని మనము పొట్ట మీద నాభి వద్ద పెట్టుకొని ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చదవటం వల్ల కంపల్సరీగా మనకి మంచి మంచి అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో మనం చూసేది ఏమిటి అంటే, మనకి ఏదైనా పని అవ్వటం లేదు అనుకున్నప్పుడు అవన్నీ కూడా జరగాలి, మన జీవితంలో గొప్ప గొప్ప మార్పులు కలగాలి, అంత మిరాకిల్స్ జరగాలి అంటే ఈ కాలంలో మనకి ఉన్న ఏకైక దైవము ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా నిలిచిన వారాహి అమ్మవారండి. వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని నిత్యం దీపారాధన చేస్తూ ఉంటే ఎన్నో అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. మనం వారాహి అమ్మ గురించి ఎన్నో మంత్రాలు మనము వీడియోస్ ద్వారా చూస్తూ ఉన్నాము. చాలామందికి అతి తక్కువ కాలంలోనే మంచి మంచి రిజల్ట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అలాగే అందులోనే ఒక చక్కటి మంత్రము ఉందండి. అయితే రాత్రి మనము పడుకుంటాం కదండి, పడుకునే ముందు అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని అమ్మవారికి మీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో, ఏదైతే నెరవేరటం లేదో, ఎప్పటి నుంచో అనుకున్నా ఆ పని జరగటం లేదు అని అనుకునే వాళ్ళందరూ కూడా ఈ మనకి అమ్మవారికి చెప్పుకొని మీ యొక్క కుడి చేతిని నాభి, నాభి అంటే బొడ్డు వద్ద మనం చేతిని పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ మంత్రాన్ని, ఈ యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మనము ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చెప్పుకోవాలండి. అంతే, అతిశయంగా మనకి జీవితంలో అద్భుతాలు జరిగే జరిగించే చాలా శక్తివంతమైన మంత్రము అండి. ఆ మంత్రము ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః. అంటే ఓం అతిశయ, అతిశయంగా అంటే అనుకోకుండా మనకు తెలియకుండానే కార్యసిద్ధిదాయై నమః, మనం ఏ కార్యమైతే తలపెడతామో ఆ కార్యం మనకు సిద్ధించాలి అనేది ఈ మంత్రం యొక్క అర్థం అండి. ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః అనే ఈ మంత్రాన్ని మీరు రాత్రి పడుకునే ముందు అమ్మవారికి సంకల్పంగా చెప్పుకొని మీ కుడి చేతిని నాభి వద్ద అంటే పొట్ట మీద ఉంచుకొని ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః అనే ఈ చక్కటి మంత్రాన్ని, పవర్ఫుల్ మంత్రాన్ని మనస్ఫూర్తిగా మనము అమ్మను ఆర్తితో పిలుస్తూ మన యొక్క బాధను చెప్పుకొని మనము ఈ మంత్రాన్ని రోజు జపించటం వల్ల మనకి తప్పకుండా మంచి మంచి మిరాకిల్స్, అద్భుతాలు అమ్మవారు జరిపిస్తారండి.
అనడంలో అసలు సందేహం లేదు. కేవలం నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ప్రయత్నించండి. నమ్మకంతో మనము ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా అది మనకి సిద్ధిస్తుంది. నెగిటివ్ మైండ్తో, నెగిటివ్ ఆలోచనతో మనం ఏ పని చేసినా కూడా అది మనకి సిద్ధించదు కదండి. ఇది అందరికీ తెలిసిన సత్యము. కాబట్టి అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకొని ఆర్తితో మనము నిత్యము దీపారాధన చేస్తూ మనము ఈ మంత్రాన్ని రాత్రి పడుకునే ముందు కనుక మీరు పఠించి చూడండి. మీ జీవితంలో కూడా గొప్ప గొప్ప మార్పులని అమ్మవారు తప్పకుండా తీసుకువస్తారు అనడంలో అసలు సందేహమే కానీ లేనండి. కాబట్టి తప్పకుండా మీరు కూడా ప్రయత్నించి చూడండి. సర్వే జనా సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.